సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
రెండు వేల తోమహకు క్షిపణులను రష్యాపైకి వదలబోతున్న DonaldTrump. ఈ breaking news చూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీల్లో హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేయండి. ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక అసలు breaking news ఇప్పుడు చూద్దాం. దాదాపు రెండేళ్లకు పైగా రష్యా యుక్రెయిన్ మధ్య కొనసాగుతున్నటువంటి యుద్ధానికి ముగింపు పలికేందుకు అమెరికా అధ్యక్షుడు DonaldTrump తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పే అంశంపై రష్యా అధ్యక్షుడు పుతిన్ను నయానో భయానో ఒప్పించాలని నిర్ణయించుకున్నట్టుగా కనిపిస్తోంది. అందులో భాగంగానే ఉక్రెయిన్కు దీర్ఘశ్రేణి తోమహక్ క్షిపణులు రెండు వేల వరకు అందజేయాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం వస్తోంది. పుతిన్తో ఫోన్ కాల్ మాట్లాడారు DonaldTrump. ఈ నేపథ్యంలో ఈ విషయంపై స్వయంగా పుతిన్తోనే చర్చించినట్టుగా తెలుస్తోంది. నేను పుతిన్తో మాట్లాడాను అని ఆయన చెప్తున్నాడు. ఇదే విషయంపై ట్రంప్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఉక్రెయిన్కు తోమహక్కు అందించవద్దు అంటూ పుతిన్ మిమ్మల్ని కోరారా అని ఒక రిపోర్టర్ ట్రంప్ను అడిగాడు. దీనికి బదులిస్తూ ఉక్రెయిన్కు దయచేసి తోమహక్కులు ఇవ్వండి, నేను దాన్ని అభినందిస్తున్నా అని పుతిన్ ఏమైనా అంటాడా అని వ్యంగ్యంగా మాట్లాడిన పరిస్థితుంది. మీ ప్రత్యర్థికి రెండు వేల తోమహకు క్షిపణులు ఇస్తే మీకు అభ్యంతరం ఉంటుందా అని తాను పుతిన్ని అడిగాను. అయితే పుతిన్ నుంచి చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చిందని మాత్రం చాలా స్పష్టంగా ట్రంప్ చెప్పాడు. నేను నిజంగానే అన్నాను, రెండు వేల తోమహకు అత్యంత వినాశనకరమైనటువంటి క్షిపణులను ఉక్రెయిన్కి ఇస్తున్నా, మీకేమైనా ఇబ్బంది ఉందా అంటే పుతిన్ చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. అలాంటి పని చేయొద్దు, అది కరెక్ట్ కాదు, ఆ ఆలోచన విరమించుకోండి అని చెప్పి పుతిన్ అన్నట్టుగా DonaldTrump మాట్లాడుతున్న పరిస్థితుంది. నిజంగా ఈ తోమహక్కు అత్యంత దారుణమైనటువంటి విధ్వంసకరమైనటువంటి క్షిపణి. అలాంటి దీర్ఘశ్రేణి ఆయుధం తమపై కాల్పులు జరపాలని చెప్పి ఎవరూ కూడా కోరుకోరు, పుతిన్ కూడా కోరుకోవట్లేదు అని ట్రంప్ ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన పరిస్థితుంది. నిజంగానే తోమహక్కు అత్యంత సామర్థ్యం అన్నటువంటి కొద్ది నిమిషాల్లోనే పెద్ద ఎత్తున బ్లాస్టింగులు చేసి చాలా తీవ్ర నష్టం కలగజేసేటటువంటి అధునాతనమైనటువంటి క్షిపణి. కాబట్టి ఇలాంటి క్షిపణులతో దాడులు జరగాలని చెప్పి ఎవరు కోరుకోరు. సో పుతిన్ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది. మరి ట్రంప్ ఈ ప్రతిపాదన ఎందుకు తీసుకొచ్చాడు అంటే, రష్యా మీద రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలి ఆపాలి అని చెప్పి ఆయన బలంగా కోరుకుంటున్నాడు. ఇప్పటికే ఏడెనిమిది యుద్ధాలు నేను ఆపేశాను, నయానో భయానో బెదిరించేసి, ఇప్పుడు ఈ యుద్ధాన్ని కూడా ఆపాలి, నాకు కొరకరాని కొయ్యగా మిగిలినటువంటి ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని చెప్పి ఆయన బలంగా కోరుకుంటున్న పరిస్థితి. అందుకే బెదిరిస్తా ఉన్నాడు, నేను తోమహక్కు క్షిపణులను యుక్రెయిన్కి ఇచ్చేస్తా, వాళ్ళు దాంతో యుద్ధం చేస్తే రష్యాకి తీవ్ర నష్టం జరుగుతుంది, మీరు మర్యాదగా యుద్ధాన్ని ఆపుతారా లేదా ఆపుతారా లేదా అని చెప్పి పుతిన్తో మాట్లాడిన పరిస్థితి ఉంది. రష్యా మీద తీవ్రంగా ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పుతిన్ ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కానీ ఆయన ఎక్కడ కూడా వెనక్కి తగ్గట్లా, నేను యుద్ధాన్ని విరమిస్తాను అని కానీ, యుక్రెయిన్ మీద ఇక నేను దాడి చేయను అని కానీ, ఈ యుద్ధానికి ఇక స్వస్తి పలుకుతున్నాను అని కానీ ఎక్కడా కూడా ఆయన చెప్పట్లా, వెనకడుగు వేయట్లేదు పుతిన్. ఒకవేళ నిజంగానే పుతిన్ ఎంతకీ వెనక్కి తగ్గకపోతే, ట్రంప్ నిజంగానే ఆ రెండు వేల తోమహకు క్షిపణులు యుక్రెయిన్కి ఇస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది, ఎంత భీకరంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున ఒక ఘర్షణ పూరిత వాతావరణం నెలకొంటుంది, మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితి ఉంటుంది. నిజంగానే ట్రంప్ ఆ రకమైనటువంటి పని చేస్తే ఇటు రష్యాకు మద్దతుగా నార్త్ కొరియా నార్త్ కొరియా సైనికులు ఇప్పటికే రష్యా నుంచి వాళ్ళు యుక్రెయిన్ మీద దాడులు చేస్తున్నట్టుగా చెప్తుంది, యుక్రెయినే చెప్తుంది ఈ విషయాన్ని. నార్త్ కొరియా, చైనా కూడా రష్యాకి మద్దతుగా నిలిస్తే ఇది నిజంగా ప్రపంచంలో అతిపెద్ద అశాంతికి కారణమయ్యే పరిస్థితి ఉంటుంది ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం. అలాంటి పరిస్థితికి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ఒక భయం, ఒక ఆందోళన కనిపిస్తోంది. ఇప్పుడు ట్రంప్ ఎందుకు ఈ విధంగా భయపెడతా ఉన్నాడు, ఎందుకు ఈ విధంగా పుతిన్తోనే నేరుగా మాట్లాడి నేను తోమహకు క్షిపణులు అందివ్వాలా అని చెప్పి అన్నాడంటే, అతనికి ఒకటే ఆలోచన, నోబెల్ శాంతి బహుమతి నాకు రావాల్సిందే అని మొండి పట్టు పట్టుకుని కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎన్నో యుద్ధాలు ఆపేశాను, చాలా దేశాల్లో శాంతిని నెలకొల్పాను, నేను ప్రపంచ శాంతి దూతగా ఉన్నానని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న కూడా మళ్ళీ అన్నాడు, భారత్ పాకిస్తాన్ ఆ యుద్ధం కూడా నేనే ఆపేశానని చెప్పి మళ్ళీ అబద్ధాలు మాట్లాడాడు కదా. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గించింది నేనే, రెండు వందల శాతం సుంకాలు విధిస్తాను అని చెప్పి అంటే అప్పుడు వాళ్ళు వెనక్కి తగ్గి కాల్పుల విరమణ ఒప్పందం చేసుకున్నారని చెప్పి మళ్ళీ అబద్ధాలు మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. వాస్తవాలేంటో ప్రజలందరికీ తెలుసు. పాకిస్తాన్ మన కాళ్ళబేరానికి వచ్చింది కాబట్టి ఆపరేషన్ సింధూర్ మనం ఆపాం, యుద్ధాన్ని ఆపాం, అది వాస్తవం. కానీ ఇది కూడా తన అకౌంట్లో వేసుకుంటున్నాడు, ఎందుకంటే నోబెల్ శాంతి బహుమతి రావాలి కదా. ఈ ఉద్రిక్తతలు ఉన్న దేశాలని శాంతి మార్గంలో నడిపించాను, నేను ఒక శాంతి దూతగా ప్రొజెక్ట్ చేసుకుంటా ఉన్నాడు కదా. ఇప్పుడు ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపితే కానీ నాకు నోబెల్ శాంతి బహుమతి రాదు అని చెప్పి ఆయన అదే మైండ్ సెట్తో ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి వెనిజులా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మరియా కొరీనా మచాడోకి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికైనా రావాలి అంటే రష్యా యుక్రెయిన్ యుద్ధం ఎట్టి పరిస్థితుల్లో నేను ఆపి తీరాలి, ఈ యుద్ధం ఆపితే కానీ నాకు నోబెల్ శాంతి బహుమతి రాదు అని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నాడు. అందుకే ఈ బెదిరింపులు, అందుకే ఈ తోమహక్ క్షిపణులతో యుక్రెయిన్కి ఇచ్చేస్తామని చెప్పి ఇంత బెదిరింపు ధోరణిలో భయపెట్టే పరిస్థితుల్లో DonaldTrump మాట్లాడుతూ ఉన్నాడంటే దానికి రీజన్ ఏంటంటే అంతిమంగా ఆ శాంతి బహుమతి రావాలి, దానికి అదే కారణం. మరి నిజంగా పుతిన్ వెనక్కి తగ్గుతాడా, లేదు ట్రంప్ను ఏం చేసుకుంటావో చేసుకో అని పుతిన్ అంటే నిజంగానే ఈ తోమహక్ క్షిపణులు యుక్రెయిన్కి ఇస్తే మళ్ళీ రష్యా నుంచి పెద్ద ఎత్తున రష్యా మిత్ర దేశాలు కూడా యుద్ధం చేస్తే మరొక ప్రపంచ యుద్ధానికి ఇది దారితీసే పరిస్థితి ఉంటుందని చెప్పి అంతర్జాతీయ విశ్లేషకులు విశ్లేషకులు ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు స్పందించండి. DonaldTrump నిజంగానే అత్యంత వినాశనకరమైనటువంటి విధ్వంసకరమైనటువంటి ఆ తోమహక్కు క్షిపణులు యుక్రెయిన్కి ఇస్తాడా, కేవలం బెదిరింపు కోసం మాత్రమే మాట్లాడా? ఒకవేళ నిజంగా ఇస్తే యుద్ధం తీవ్ర స్థాయికి వెళితే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి? Please comment.